నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధి సలహా కమిటీ సమావేశం జిల్లా కలెక్టర్ జి రాజకుమారి అధ్యక్షతన జరిగింది. రాష్ట్ర న్యాయశాఖ, మైనార్టీ వెల్ఫేర్ శాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్, ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి, ఆసుపత్రి అభివృద్ధి సలహా కమిటీ సభ్యులు, వైద్యులు పాల్గొన్న ఈ సమావేశంలో ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి ఆసుపత్రిలో కొందరు వైద్యుల నిర్లక్ష్యం, నిర్వాహకంపై ఆగ్రహం, అసహనం వ్యక్తం చేశారు. వైద్యులు దేవుడితో సమానమని, ఎక్కువ మంది నిరుపేదల వైద్యం కోసం ప్రభుత్వ ఆసుపత్రికి వస్తారని, వారికి మెరుగైన వైద్యం అందకపోతే ఎలా అని ఆమె ప్రశ్నించారు. ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు వైద్యం అందించిన తర్వాత మందులు కూడా ఉచితంగా అందించాలని ఆదేశాలు ఉన్న కొందరు డాక్టర్లు సిటీ స్కాన్ మందులు బయటకు రాయడమేంటని ఎంపీ శబరి నిలదీశారు. గత వైసీపీ పాలనలో నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో పేదలకు వైద్యం కరువైందని, ఆనాటి సీఎం జగన్మోహన్ రెడ్డి నంద్యాలకు వచ్చినప్పుడు నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి సిటీ స్కాన్, ఎంఆర్ఐ, బెడ్ స్కాన్లు మంజూరు చేస్తారని హామీ ఇచ్చి గాలికి వదిలేశాడని ఎంపీ శబరి విమర్శించారు. గత వైసీపీ ప్రజాప్రతినిధులు ఆసుపత్రిలో తమ వారికి ఆదాయం వచ్చే పనులు చేసి పేద రోగులకు మంచి వైద్యం, మురుగునీటి నిల్వ, పిచ్చి మొక్కలు, పందులు, దోమలకు ఆవాసంగా, అపరిశుభ్రతకు నిలయంగా నంద్యాల జిల్లా స్థాయి ఆసుపత్రి ఉండటం బాధిస్తుందని, వెంటనే సమస్య పరిష్కారం చేయాలని, మంచి వాతావరణం ఆసుపత్రి ఆవరణంలో ఉండేలా చర్యలు తీసుకోవాలి. తక్షణమే త్రాగునీటి వసతి, శాశ్వత నీటి వసతి ప్రభుత్వ ఆసుపత్రికి కల్పించేందుకు మంత్రి ఎన్ఎండి ఫారూక్ జిల్లా కలెక్టర్ ద్వారా చేస్తామని ఎంపీ శబరి చెప్పారు. అందించకపోయారని విమర్శించారు.
ఈరోజు మన నంద్యాల గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ హెచ్డిఎస్ సమావేశం నిర్వహించడం జరిగింది. గౌరవ మంత్రివర్యులు గారు, అలాగే గౌరవ ఎంపీ గారు, హెచ్డిఎస్ కమిటీ సభ్యులందరూ కూడా హాజరయ్యారు. ఇప్పుడు ఉన్న వసతుల్ని, మన హాస్పిటల్లో ఉన్న వసతుల్ని ఏ విధంగా మరింత స్ట్రెంగ్తెన్ చేయాలి, అలాగే ఇమీడియట్ రిక్వైర్మెంట్ మనకు water per day 1 lakh litres water utilization ఉంది కాబట్టి ఫర్దర్ సపోర్ట్ ఏ విధంగా ఇవ్వాలి, ఎక్విప్మెంట్ సపోర్ట్, అలాగే కొంత మనకి స్టాఫ్ షార్టేజ్ కూడా ఉంది, వీటన్నింటికి కూడా ఎటువంటి సపోర్ట్ ఇవ్వాలి అన్నది డీటెయిల్గా డిస్కస్ చేయడం జరిగింది. ప్రయారిటీ బేసిస్ ఒక్కొక్క ఇష్యూ రివ్యూ చేసుకుని గౌరవ ప్రజాప్రతినిధులందరితో కూడా కోఆర్డినేట్ చేసుకుని హాస్పిటల్కి ఫర్దర్ డెవలప్మెంట్కి అన్ని విధాలు కూడా సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది.
Thank you madam. అందరికీ నమస్కారం. ఈరోజు 2 సంవత్సరాల తర్వాత, 2-3 సంవత్సరాల తర్వాత హాస్పిటల్, నంద్యాల గవర్నమెంట్ హాస్పిటల్ ఏదైతే ఉందో ఆ గవర్నమెంట్ హాస్పిటల్ కి సంబంధించిన డెవలప్మెంట్ మీటింగ్ ఒకటి జరుపుకున్నాము. మనకు ఏంటంటే తెలుగుదేశం పార్టీ హయాంలో 10 బెడ్ల ఉన్న ఒక చిన్న ఆసుపత్రిని ఈరోజు 100 బెడ్లు చేశారు అంటే అది తెలుగుదేశం పార్టీ హయాంలోనే జరిగింది అప్పుడు. ఇప్పుడు కూడా మనకు సెంట్రల్ నుండి ఒక కాలేజ్ కి పర్మిషన్ రావడము, అలాగే ఇక్కడ ఈ 5 సంవత్సరాలు, గత 5 సంవత్సరాల్లో ఎలా ఉంది పరిస్థితి, హాస్పిటల్ పరిస్థితి అని చూస్తే నిల్. మరి నంద్యాలలో అనుకుంటా జగన్మోహన్ రెడ్డి అప్పుడు సీఎం వచ్చి ఈ నంద్యాల హాస్పిటల్ కి ఎంఆర్ఐ ఇస్తాను, సిటీ ఇస్తాను, పెట్ స్కాన్ ఇస్తాను అని చాలా పెద్ద పెద్ద మాటలు కూసారు. ఇప్పుడు చూస్తే ఏదో పెద్ద కొత్త నాటకాలు చేస్తున్నాడు. అక్కడికి పోయి ఏదో అందరినీ ఆదుకుంటున్నాను, నాకు హెల్త్ ఇంపార్టెంట్, జనాల హెల్త్ ఇంపార్టెంట్ అంటున్నారు. కానీ 5 సంవత్సరాల్లో ఏం చేశారు? ఇక్కడ ఈ హాస్పిటల్ నంద్యాల హాస్పిటల్ అంటేనే ఎవ్వరు రాలేని పరిస్థితి. అమ్మ మాకెందుకులే, అక్కడికి ఇక్కడికి వస్తే చనిపోతారు పేషెంట్లు అనే పరిస్థితికి వచ్చింది. కాబట్టి ఇక్కడ ఒక డాక్టర్ గా నేను ఎంపీ అయినా ఫస్ట్ నేను ప్రొఫెషనల్లీ I'm doctor కాబట్టి ఖచ్చితంగా ఫారూక్ గారి ఆధ్వర్యంలో కలెక్టర్ గారు ఉన్నారు, అందరము కలిసి ఈ హాస్పిటల్ డెవలప్మెంట్ మనము ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి ఖచ్చితంగా ఫండ్స్ తీసుకొచ్చి, అట్లాగే కాలేజ్ వస్తుంది, కాలేజ్ కి కూడా ఫండ్స్ తీసుకొచ్చి మనము ఇక్కడ ఉన్న హాస్పిటల్ ని అభివృద్ధి చేయాలని మాకు first priority. And MP LADS కూడా ఏం అవసరం అయితే అది ఖచ్చితంగా నేను ఇవాళ ఈ రోజు శాంక్షన్ చేసి ఈ ఫస్ట్ టాప్ 1 గా చేయాలి. అలాగే మన నంద్యాలలో క్యాన్సర్ పేషెంట్స్, క్యాన్సర్ వ్యాధులు చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇన్ ఫ్యూచర్ క్యాన్సర్ హాస్పిటల్ కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, కలెక్టర్ గారితో డిస్కస్ చేసి ఒక క్యాన్సర్ హాస్పిటల్, అలాగే పెట్ స్కాన్ ఇక్కడ ఎంతో అవసరం ఉంది. ఒక పెట్ స్కాన్ చేసుకోవాలి అంటే దాదాపు 40,000 బయట. కానీ అదే కనుక ఇక్కడ మనకు ఒక పెట్ స్కాన్ ఉంది అంటే అసలు ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ అనేది ఇక్కడ మొదలు పెడితే మన నంద్యాల ప్రజలకు కూడా మేలు జరుగుతుందని నేను ఇవి అన్ని కూడా మనసులో పెట్టుకొని ముందుకు వెళ్తామని నేను చెప్తున్నాను, తెలియజేస్తున్నాను. నమస్కారం.